రెండు వందల గెలల ఆర్డరు, కానీ మార్కెట్లో దొరికింది రెండు కూట్లు మాత్రమే. వ్యాపారం అంటే లాభం నష్టమో కాదు, పట్టుదల. అది ఉంటేనే ఏ వ్యాపారంలో ముందుకు సాగుతాం. రెండు రోజుల నుంచి మార్కెట్లోకి గెలలు రావడం లేదు. వర్షం పడితే రైతుకి వ్యాపారికి ఇద్దరికి ఇబ్బందే. వ్యాపారంతో పాటు వాతావరణం అనుకూలించాలి, దేవుడు కరుణించాలి. మన చేతుల్లో ఏముంటుంది? మధ్యాహ్నం అయింది, పాట టైం అవ్వొచ్చింది. మార్కెట్లోకి చేరుకున్నా. మార్కెట్ను చూడంగానే ఆ అరటికాయ పాక మాత్రం నాకు ఒక పెళ్లి పందిరిలా కనిపించింది. ఎందుకంటే పెళ్లి కూతురు ఒక్కరితే, కానీ పెళ్లి కొడుకులు మాత్రం పది మంది ఉన్నారు. నాలుగు రోజుల నుంచి మార్కెట్లో గెల లేకపోవడం వల్ల వ్యాపారులందరూ జాతరకు వచ్చిన జనాల్లా ఉన్నారు. ఒక్కసారి మీరే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా వానర్ గారు నిన్న కొన్న సరుకు తాలూకు డబ్బులన్నీ వసూలు చేసుకుంటున్నాడు. ఒకసారి గెల్ల కూడా చూడండి. నాకైతే అంతగా ఏమీ నచ్చలేదు. మార్కెట్లోకి వచ్చే జనాలందరూ నేను వీడియో చూస్తూ ఉంటే చూసి ఇదేంట్రా బాబు వీడు ఏం చేస్తున్నాడని చెప్పి అందరూ నా వైపే చూస్తూ ఉన్నారు. ఇంకా మొత్తం వీడియో తీసుకోవడం అయింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Murali, welcome to M square channel. అందరూ బాగున్నారా?
యాభై రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, యాభై రూపాయలు, మూడు వందల యాభై ఒక్క రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఒక్క రూపాయి, మూడు వందల అరవై రెండు రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు, అరవై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు యాభై ఒక్క రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, అరవై రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, డెబ్బై రూపాయలు, ఐదు రూపాయలు, డెబ్బై ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఒక రూపాయి.
ఇక వేలం పాట మొదలైంది. సరుకు చూస్తే నాకు అంతగా ఏమీ నచ్చలేదు. ఏదైనా రేటు తగ్గితే వేలం పాటలో కొందామని చూశా, కానీ నాకు అనుకూలించలేదు. ఎదురు కట్నం ఇచ్చి పిల్లని చేసుకుందామంటే పిల్ల నచ్చలేదు, కట్నం కూడా ఎక్కువైంది. ఈ పెళ్లి క్యాన్సిల్ అని చెప్పి అక్కడి నుంచి ఆ పాట పూర్తవగానే రెండో పాట కోసం రెండో మార్కెట్కి వెళ్ళా. అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఏం చేద్దాం, ఈరోజు నేను ఏదో సంబంధం కుదుర్చుకోకపోతే పిల్ల నచ్చినా నచ్చకపోయినా సరే సంబంధం మాత్రం పక్కాగా కుదుర్చుకోవాలి. లేదంటే నా కస్టమర్లు నా పైన ఎక్కేస్తారు. కొంచెం రేట్ ఎక్కువైనా సరే గెల్ల కొనాల్సిందే. ఒకటి రెండు కూట్లు కొందామని చక్కెరకేలు ఒకటి, కర్పూరం ఒకటి, రెండు కూట్లు కొన్నా. యాభై గెలలు ముగ్గురు కస్టమర్లు సదరాలి. ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇంకా కస్టమర్కి ఫోన్ చేసి అడిగితే, అన్నా నాకు ఆ సరుకు వద్దులే అంత రేటు అని చెప్పేసి ఒక కస్టమరు సైడ్ తప్పుకున్నాడు. ఇంకా మిగతా ఇద్దరు కస్టమర్కి అన్లోడింగ్ చేయాలి. వారేమో ఓకే అని చెప్పారు. ఇక లోడింగ్ చేసుకున్నా. ఈ లోడింగ్ పాయింట్ వచ్చేసరికి భవానీపురం అంటే ఇద్దరు కస్టమర్లు అక్కడేని. ఇక లోడింగ్ మొత్తం పూర్తి చేసుకోవడానికి ఇక నేను సిద్ధపడ్డాను. ఇక లోడింగ్ చేసుకుంటున్నా. ఒకటి అరటికాయ, ఇక రెండోది చక్కెరకేళి. అరటికాయ కింద వేసుకున్నా, చక్కెరకేళి అయితే పైన వేసుకున్నానండి. పైన వేసుకొని ఈ రెండు ఇంకా మొత్తం లోడింగ్ అంతా పూర్తి.
అరటికాయ అనేది ఆటోలో కింద వేసుకున్నానండి. అరటికాయ కొంచెం గట్టిగా ఉంటుంది. చక్కెరకేళి అనేది అరటికాయ పైన లోడ్ చేసుకున్నాను. అది కొంచెం చక్కెరకేళి అనేది తేలిగ్గా మెత్తగా ఉంటాయి కాబట్టి త్వరగా కాయలు ఇరిగిపోతాయి. ఇంకా జాగ్రత్తగా లోడ్ అనేది చేసుకున్నాను. ఆకు వేసుకొని మొత్తం నీకు అలా లోడింగ్ చేయడానికి సుమారుగా అరగంట పైనే పట్టింది. అదే ముఠా వాళ్ళకి లోడ్ చేయమంటే వాళ్ళు చేసేవాళ్ళు, కానీ ముఠా వాళ్ళకి గెలకొచ్చేపటికి ఐదు రూపాయలు చొప్పున వాళ్ళు. అదే మేము లోడ్ చేసుకుంటే మూడు రూపాయలు, రెండు రూపాయలు మిగులుతాయిలే, గెల్ల వ్యాపారం ఎలాగా లేదు, కొంచెం కిరాయిలు కూడా తక్కువ ఉన్నాయని చెప్పేసి లోడింగ్ నేనే సిద్ధపడ్డాను. ఇంకా లోడింగ్ చేసుకుంటూ ఉన్నాను. నాలుగు నాలుగు గెల్ల మోసుకొస్తున్నాను. అమ్మో బాహుబలి అనుకుంటున్నారేమో, అంత సినిమా ఏం లేదు. అవి చక్కెరకేళి తేలిగ్గానే ఉంటాయి. అరటికైతే రెండు మూడు మోస్తాం, చక్కెరకేళి అయితే నాలుగు ఐదు గెల్లలు వేసుకుంటాం. ఇంకా చక్కెరకేళి మొత్తం ఇంకా లోడింగ్ అనేది పూర్తయిపోయింది. చక్కెరకేళి మొత్తం వేసుకున్నాక ఇంక నేను బయలుదేరడానికి సిద్ధపడ్డాను. ఇంకా చూసారుగా లోడింగ్ ఎలా అయిందో ఒకసారి చూడండి. మొత్తం ఇంకా ఆటో మొత్తం ఇంకా లోడ్ అయిపోయింది, గెల్ల వేసుకోవడం జరిగింది. ఇంక నేను బయలుదేరడానికి సిద్ధపడ్డాను. ఇంకా ఆటో స్టార్ట్ చేసి ఇంకా భవానీపురానికి బయలుదేరా. ఇంకా బయలుదేరి ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళేసరికి ఆ క్లైమేట్ చాలా బాగుంది. ఇంకా గేట్లన్నీ ఎత్తేసారు కాబట్టి వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా వస్తుంది. చూడడానికి జనాలు పోటెత్తారు. ఇంకా ట్రాఫిక్ కొంచెం ఇబ్బంది అయింది. ఎలాగోలా నేను కస్టమర్ పాయింట్ దగ్గర చేరుకున్నాను, అన్లోడింగ్ చేసుకుంటున్నాను. వ్యాపారం అంటేనే ఒక కొత్త సవాలండి. ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నా సరే తప్పదు. కస్టమర్కి టయానికి సరుకును అందించడమే వ్యాపారం యొక్క లక్షణం, జీవితం. చివరికి ప్రశాంతంగా ఇంటికి చేరుకుంటే మాత్రమే మనసుకి ఓ తృప్తి, ప్రశాంతత ఉంటుంది. కస్టమర్కి ఈరోజు సరుకు అందజేశామనే ఒక ఆలోచన ఉంటుంది. మళ్ళీ కొత్త రోజు మొదలవుతుంది. ఇదే వ్యాపారం. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్.